హలో అండి, welcome to my channel Vantalammi. నేను మోనిక. ఈ వీడియోలో పనీర్ బుర్జీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే సింపుల్గా ఉంటుంది, క్విక్గా కూడా అయిపోతుంది. చపాతీలోకి చాలా బాగుంటుంది. దానికోసం నేను ఉల్లిపాయలు, టొమాటోలు, మిర్చి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1.5 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లోనే 2 స్పూన్ల బటర్ కూడా వేసి కరిగేంత వరకు ఉండాలి. ఈ బటర్ వలన ఈ పన్నీర్ బుర్జీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా, బటర్ కరిగిపోయింది. నేను ముందుగానే ఒక 3 ఉల్లిపాయలు, 2 మిర్చి తీసుకున్నాను, పచ్చిమిర్చి. వీటిల్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఈ వేడెక్కిన ఆయిల్లో ఈ తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు మంచిగా వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత నేను దీనిలోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసింది వేసుకుంటున్నాను. దానివలన మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా అలాగే చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకుని ఒక 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకుని అవి కూడా వేగేంత వరకు ఉంచుకుంటున్నాను. ఇలా ఒక అర నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ శనగపిండి దీనిలో వేసుకుని ఆ శనగపిండి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించినా లేదంటే మాడిపోయినా టేస్ట్ మారిపోతుంది. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఒక 10 సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుంది. నేను ముందుగానే 3 టొమాటోలు తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. చిన్న ముక్కలుగా చేయటం వలన త్వరగా మగ్గిపోతుంది, గుజ్జు కూడా బాగా వస్తుంది. అలాగే దీనిలోకి నాటు టొమాటోల కంటే హైబ్రిడ్వే యూస్ చేస్తే గ్రేవీ ఎక్కువ వస్తుంది, కండ ఎక్కువ ఉంటుంది కదా. అందుకనే ఇలా ఈ టొమాటోలు కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టి ఉండటం వలన త్వరగా మగ్గిపోతాయి. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు నేను ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఈ 3 వేసి మొత్తానికి పట్టేలాగా కలుపుకుంటున్నాను. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకుంటున్నాను. ఇవంతా కలిసేలాగా ఉంచుకుని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం మగ్గిన తర్వాత ఒక గ్లాసు వాటర్ కూడా వేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా ఉడికేటప్పుడు ఒక 200 గ్రాములు తీసుకున్నాను నేను పన్నీర్. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్నగా చిదిమి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. సాఫ్ట్గా ఉంటే ఇలా చిదిమేసి వేసుకోండి, కాస్త గట్టిగా ఉంటే తురిమి వేసుకోండి. నాకు సాఫ్ట్గా ఉంది కాబట్టి ఇలా చిదిమేసి వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచితే ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు కొత్తిమీర కూడా వేసి ఒక నిమిషం మళ్ళీ స్టవ్ మీద ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ అందరికీ నచ్చుతుంది, మీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తారు. చపాతీలోకి మంచి కాంబినేషన్ ఇది, డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఈ పన్నీర్ కర్రీ వచ్చేసి రెగ్యులర్గా చేసేలాగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది వచ్చేసి మనకు చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే క్విక్గా అయిపోతుంది. కాబట్టి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.